ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించిన వారు దూరం అవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య మనస్పర్ధలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యం కావడం, స్త్రీ పురుష వశీకరణం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో కాల్ చేయండి. Phone number 9866643482. Hi friends, అందరికీ నమస్కారం అండి. మేషరాశి వారి జాతకులు december మాసంలో 20, 21 తేదీల్లో 5 అతిపెద్ద కోరికలు అయితే తీరబోతున్నాయి. తుఫాను లాంటి 5 పెద్ద శుభవార్తలు కూడా వినబోతున్నారు. ఏం జరగబోతుంది తెలియాలి అంటే గనక వీడియోని పూర్తిగా చూడాల్సిందే. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ 2 రోజులు మీకు చాలా వరకు బలంగా నమ్మకంగా ఉంటాయని చెప్పుకోవచ్చును. కారణం ఏమిటంటే ఏదో బలమైనదే అయి ఉండాలి కదా. గోచార ఫలితాలు నిజంగా అటువంటి అనుకూలత మీ జాతకంలో చూపిస్తున్నాయి. అవునండి, 100కి 100 పాళ్ళు నిజమో. జ్యోతిష శాస్త్రవేత్తలు చెప్పిన ప్రకారం ఇంతవరకు వక్రగతిలో నడుస్తూ ఉన్న గురుగ్రహం యొక్క అనుకూలత ఇప్పుడు మీకు సానుకూలంగా మారుతుంది. ఎప్పుడైతే గురుగ్రహం అనేది అనుగ్రహించడం ప్రారంభిస్తుందో ఎటువంటి వారికైనా, ఏ రాశి వారికైనా సరే అంతకన్నా గొప్ప సమయం మరొకటి ఉండదు. ఈ రాశి వారి జాతకులు december మాసం 20, 21 తేదీల్లో ఇటువంటి అనుకూలతలే మీకు గురుగ్రహం వల్ల ఏర్పడడం చేత ఈ 2 రోజులు చాలా మంచిగా జరుగుతుందని చెప్పాలి. ఇంతటితో అయిపోలేదండి, ఇంకా ఉంది. గురుగ్రహ బలం సంపూర్ణంగా ఉంటే గనక శుక్రగ్రహం యొక్క అనుకూలత, బుధగ్రహం యొక్క అనుకూలత కూడా వాటికి తోడయ్యాయి. అగ్నిలో ఆజ్యం పోసినట్లు అగ్నికి వాయువు తోడైతే ఎలా విజృంభిస్తుందో ఈ విధంగా చెప్పదలుచుకుంటే ఈ పోలికలే చెప్పాలి. ఈ రాశి వారికి ఈ సమయంలో అంత వేగంగా అంత తక్షణమే ఉజ్వలవంతమైన భవిష్యత్తు అందుకోబోతున్నారు. ఈ రాశి వారు ఈ యొక్క మాసంలో ఈ యొక్క తిథుల్లో మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదండి. చాలా వరకు కూడా ఆనందాన్ని అనుభవించడం కోసం ఈ యొక్క రోజుల్లో మీరు ఎన్నో ప్రయత్నాలు చేసి ఫలితాన్ని పొందుకుంటారు. ఉద్యోగం విషయంలో కమ్యూనికేషన్ స్కిల్స్, ఆ యొక్క కమ్యూనికేషన్ స్కిల్స్ ఏమైతే ఉంటాయో బాగా డెవలప్ అవ్వడానికి మీకు బుధగ్రహం బాగా అనుకూలిస్తుంది. ఈ రాశి వారికి ముఖ్యంగా ఈ మాసంలో 20, 21 తేదీల్లో ఏదైనా ఇంటర్వ్యూ అటెండ్ అవుతారా, లేకపోతే ఏదైనా బిజినెస్ డీల్ మాట్లాడుతారా, అది ఏదైనా పని కావచ్చు. బుధగ్రహం యొక్క అనుకూలం అందులో 100కి 100 పాళ్ళు విజయాన్ని సాధిస్తారు. ఈ రాశి వారి జాతకులు ఏమిటంటే గనక గురు, శుక్ర, బుధ, రాహు, చంద్ర అనే ఈ 5 గ్రహాలు గుర్తు పెట్టుకోండి. ఈ రాశి వారి జాతకులకు గురు, శుక్ర, బుధ, రాహు, చంద్ర అనే ఈ 5 గ్రహాలు కలిసి మీకు ఈ రోజుల్లో ఇంతటి మహాయోగాన్ని అయితే కలగచేయబోతున్నాయి.
ఈ యొక్క సమీప తేదీలు మీకు చాలా వరకు చక్కగా కలిసి వచ్చే తేదీలు అని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదండి. కుటుంబ సభ్యులతో, మిత్రులతో, బంధుమిత్రులతో ఎవరైనా సరే మీకు ఏదో ఒక తెలియని ఒక భేదభావం ఉంటుంది అని అనుకుంటే గనక అవన్నీ కూడా ఇప్పుడు ఆ సమస్యలు, వైషమ్యాలు మొత్తం కూడా తొలగిపోతాయి. ఇంతకు ముందు ఎన్నడూ లేనంత అనుకూలంగా, ఆనందంగా కుటుంబంతో ఉంటారు, సంతోషంగా సమయం గడుపుతారు. అయితే ఈ యొక్క జాతకులకు ఇంతటి మంచి తిథులు అయితే మీరు చేసిన సత్కార్యాల ఫలితంగానే కలగడం జరుగుతుంది. ఇన్ని రోజులుగా, ఇన్ని సంవత్సరాలుగా ఏలిన నాటి శని దోషంతో బాధపడుతూ ఉన్న ఈ రాశి వారికి ఇక ఇంతకాలానికి ఒక రిలీఫ్ అనేది, ఒక రిలాక్సేషన్ అనేది కలగబోతుంది. వరుస పెట్టి శుభవార్తలు వినబోతున్నారు. ఎదుటి వారికి అంటే మీ జీవితంలో జరిగే శుభ సంఘటనలు అన్నీ కూడా మీ యొక్క బంధుమిత్రులకు, తల్లిదండ్రులకు అందరికీ కూడా తెలియచేయడం, శుభవార్తను చెప్పడమే కాకుండా మీ యొక్క జీవితాన్ని నూతనంగా మీరు మొదలు పెట్టబోతున్నారు. ఈ రాశి వారికి ఇన్నాళ్లు ఎదురు చూస్తున్న బంగారు భవిష్యత్తు కలగబోతుందని చెప్పాలి. ఆర్థిక లాభాలు, ఉద్యోగ లాభాలు, కుటుంబంలో ఆనందాలు, సంతోషాలు, అందరితో సత్సంబంధాలు, పేరు ప్రతిష్టలు ఒక్కటేమిటి అన్నింటా కూడా విజయం మీకే దక్కుతుంది. మీకే గ్రహాల యొక్క అనుకూలత. ఇదంతా ఈశ్వర అనుగ్రహంగా భావించండి. మరింతగా శివారాధన చేయగలిగితే గనక మరిన్ని శుభ ఫలితాలు పొందుకుంటారు. ఈ రాశి జాతకులు ఇక వెనుదిరిగి చూడాల్సిన అవసరమే అస్సలు రాదండి. ఈ తారీఖుల్లో ముఖ్యమైన ప్రణాళికలు అంటే కెరియర్ ప్లానింగ్ ఫైనల్ చేసుకోవచ్చు. అలాగే మేనేజ్మెంట్, ఇంకా ఫ్యామిలీతో వెళ్లబోయే టూర్స్, ఇలాంటి అనేక రకాల ప్లానింగ్స్, ప్రణాళికలు ఉంటాయి కదండి. ముఖ్యంగా కెరియర్లో గ్రోత్ కోసం చేసే ప్రయత్నాల్లో ఆర్థిక పెట్టుబడులు ఇలాంటివి ఏమైనా సరే చేసుకుని తీరండి. అటువంటి ఒక మంచి సమయం అండి ఈ యొక్క సమయము. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.